హాయ్ అండి, ఇది న్యూ ఇయర్ రోజున తీసిన వ్లాగ్ అనమాట. ఫస్ట్ అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దేవుడికైతే దీపారాధన అయితే చేస్తున్నాను. దేవుడికి దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇదిగోండి దేవుడికి కూడా దీపం పెట్టేసి పిల్లలిద్దరిని కూడా రెడీ చేశాను అనమాట. ఇంకా గుడికైతే వెళ్తున్నాము. మా బన్నీని హనీని ఇద్దరు రెడీ అయిపోయారు. బన్నీని ఫోటో చూడడానికి చూశాడు కానీ అసలు మా బుడదైతే ఫోన్ ఇంకే చూడలేదు. గుడికైతే వద్దామని చెప్పాను కదండి. ఇదిగోండి విజయనగరంలో పైడితల్లి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇంకొండి ఫ్రంట్ ఇదంతా ఇలా ఉంటుందన్నమాట. న్యూ ఇయర్ రోజున వచ్చాం కాబట్టి అసలు ఇంకా ఆ రోజు జనాలు అయితే చాలా ఉన్నారండి. క్యూ కూడా చాలానే ఉంది. నేనైతే ఇంక ఈలోపు అదే పూలు, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ అవి తీసుకుంటున్నాను అనమాట. సెట్గా అయితే ఇస్తున్నారు. సెట్ ఎంత అంటే ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. ఒక సెట్ అయితే తీసుకున్నాను. ఇంక సెట్ అయితే తీసేసుకొని క్యూలోకి అయితే నుంచోడానికి వెళ్ళిపోతున్నామండి. విజయనగరంలో పైడితల్లి అమ్మవారు చాలా ఫేమస్ అండి. విజయనగరంలోనే కాదండి, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు కూడా చాలా ఫేమస్. ఇంక మేమైతే క్యూలోకి వచ్చి నుంచుంటున్నాం అనమాట. ఈ క్యూ వచ్చి నుంచోడానికి రెండు వైపులు పెట్టారండి. ఇటు లెఫ్ట్ సైడ్ ఒకవైపు, రైట్ సైడ్ ఒకవైపు. రైట్ సైడ్ ఏమొచ్చేసి ఫ్రీ దర్శనం అంటండి, అంటే మనీ ఏం పే చేయవసరం లేదు. కానీ ఇంకా మేము నుంచున్న లెఫ్ట్ సైడ్కి మాత్రము అమౌంట్ పే చేయాలి. ఒక్కొక్కరికి వచ్చి ఫిఫ్టీ రూపీస్ అంట. ఫస్ట్ అయితే మేము రైట్ సైడ్కే వెళ్ళామండి, అంటే ఫ్రీ దర్శనం వైపే నుంచున్నాము. కానీ జనాలు అయితే బాబు రోడ్డు మీద దాకున్నారు, ఇంకా దాటేశారు కూడా. పిల్లలతో ఇంకా అవ్వదు, అప్పటికే పిల్లలు మెల్లగా సతాయించడం స్టార్ట్ చేసేసారు. ఇంకెందుకులే అని చెప్పి ఇంకా టోకెన్ వైపు తీసుకొని ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేటట్టు వెళ్దామని చెప్పి ఇంక ఇటువైపు నుంచున్నాము. ఫైనల్లీ గుడిమెట్ల దాకా వచ్చాము నుంచోగా నుంచోగా. ఈసారి వెళ్ళినప్పుడు మొత్తం మంచిగా క్లియర్గా తీస్తానండి. జనాలు ఆ రోజు ఎక్కువగా ఉండటం వల్ల అంత మంచిగా తీయలేకపోయాను. కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక అమౌంట్ అయితే పే చేసేసి టికెట్ అయితే తీసుకొని క్యూలో అయితే నుంచుని పోయామన్నమాట. ఇంకొన్ని లెఫ్ట్ సైడ్కి ఉంటుంది కౌంటర్. ఇదిగోండి ఈ అమ్మవారేనండి పైడితల్లి అమ్మవారు. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా బ్యాక్ సైడ్కి అయితే వచ్చామండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా అశ్వత్థ చెట్టు అవి ఉంటాయండి, అక్కడ కూడా దర్శనం చేసుకొని ఇంకా నా పూజ అయితే చేసుకుంటున్నాను. హుండీలో డబ్బులు అయితే వేసేసుకొని నేను తెచ్చుకున్న కొబ్బరికాయ అయితే ఇచ్చానండి. వాళ్ళే ఉంటారండి అక్కడ కొబ్బరికాయ కొట్టేవాళ్ళు. కొబ్బరికాయ అయితే కొట్టించేసుకొని ఇంక నేను తెచ్చుకున్న పసుపు, కుంకుమ, పూలు అవన్నీ పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. లోపల కూడా ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. ఇంకోండి ఇంక ఇక్కడైతే నా పూజ అయితే మొత్తం అంతా చేసేసుకొని ఇంకా బయటికి వెళ్ళిపోయి అయితే ప్రసాదం అయితే తీసుకున్నాము. ఆ రోజు ప్రసాదము బయటను పెట్టారండి, లేదంటే లోపలే ఉండేది, లోపల తీసుకోవచ్చు. కానీ ఆ రోజు ఎందుకో మరి బయటను పెట్టారు. ఎందుకంటే ఓవరాల్గా లుక్ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదండి ఎంత పెద్ద చెట్టు. ఇంకా ప్రసాదం అవి తీసుకొని దర్శనం అయిపోయింది కండి. ఇంక వచ్చేసాము బయటికి. అక్కడ మా బుడ్డది ఇదిగోండి ఇదేదో చూసిందంట, కావాలని ఓ గోల కొనిపెట్టాము. అదే రోజు ఈవినింగ్ బ్లాగ్ అనమాట.
పిల్లల కోసం అని చెప్పేసి ముఫాసా మూవీకి టికెట్లు అయితే చేశారండి. ఇంకోండి ఇంకా బయలుదేరుతున్నాము మూవీకి వెళ్ళడానికి అయితే. మూవీకి అయితే వచ్చేసాము. ఎక్కడో కాదండి, విజయనగరంలో ఫోర్ సిటీ సెంట్రల్ మాల్కి అయితే వచ్చామండి. ఇక్కడ చేశారంట మూవీ టికెట్స్. లెఫ్ట్ సైడ్ ఏమో మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్, ఇంకా రైట్ సైడ్ ఏమో వచ్చేసి ఫ్యాషన్ సిటీ, జూడియో, ఇంకేవేవో మాల్స్ ఉన్నాయి. కానీ ఫోర్ సిటీ మాల్ చాలా పెద్దదండి, బాగుంది. కానీ ఇంకా లైటింగ్స్తో బాగాలే అనిపించింది. కానీ మాల్ అయితే చాలా పెద్దదండి, చాలా బాగుంది కూడా. బయటన ప్లేస్ లాగా ఉన్నదండి ఇక్కడ. ఇంకా ఆ ప్లేస్లో మా పిల్లలిద్దరూ పరిగెడుతూ ఆడేస్తున్నారనమాట. మా బన్నీ వాళ్ళ అక్క ఏం చేస్తే అది కాపీ చేస్తాడండి. ఇంకో నా పరిగెత్తుతుందని మా వాడు కూడా పరిగెత్తేసి ఆయాస పడిపోతున్నాడు. లోపలికైతే వచ్చేసాము. ఇంకోండి లోపలికి వచ్చినాక లెఫ్ట్ సైడ్న ఇలా ఉంటుందన్నమాట, బుద్ధుడి విగ్రహంతో ఈ ఏరియా అంతా ఇలా ఉందన్నమాట. ఇంకోండి ఈ ఏరియా అంతా ఇంక ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకోండి ఇటు పక్కన ఫ్యాషన్ సిటీ అని కూడా ఉంది మళ్ళీ ఇంకోటి. ఇదంతా గ్రౌండ్ ఫ్లోర్ అండి. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఇక్కడ చాలా లైట్స్ ఉన్నాయండి. అసలు మాల్ అంతా ఎక్కువగా లైట్సే, కానీ చాలా బాగుంది. ఆ రోజు న్యూ ఇయర్ అని చెప్పేసి వైట్ అండ్ రెడ్ బెలూన్స్తో భలే డెకరేషన్ కూడా చేశారు. పక్కనే అదిగోండి బాక్స్ ఆఫీస్ కూడా ఉంది, మూవీ టికెట్స్ అక్కడే నుండి తీసుకునేది. అదిగోండి ఇంకా ఎంట్రన్స్ అయితే అటువైపు నుంచి అనమాట. ఓవరాల్గా మాల్ అంతా ఇలా ఉందండి, కానీ బాగుంది. అటు సైడ్ ఫస్ట్ ఫ్లోర్ కూడా ఉంది, బాగుంది. మేము ఫస్ట్ టైం వెళ్ళామండి, భలే అనిపించింది. అదిగోండి లైట్స్ అని చెప్పాను కదా, పైన చూడండి అసలు ఇంకా ఎన్ని లైట్స్ ఉన్నాయో. ఇంకొన్ని టికెట్ టికెట్ చూపించేసి లోపలికైతే వచ్చేసామండి. నేను మా వారు మా పిల్లలు ఇంకా లోపలికైతే వచ్చేసాము. చెకింగ్ అంతా అయిపోయింది. లోపలికి వచ్చామో లేదో మళ్ళీ బయటకు వచ్చామండి. ఎందుకు అనుకున్నారు, మా పిల్లలు ఆల్రెడీ కింద నుండి వస్తూ ఐస్ క్రీమ్ చూసారండి. అదిగోండి పింక్ కలర్ ఫ్రాక్లో కనబడుతుందో లేదో మా హంతల్లి ఐస్ క్రీమ్ చూస్తే ఇంక ఊరుకుంటారా, కావాలని ఏడ్చేశారు. సర్లే అని చెప్పేసి ఒక కప్ అయితే తీసుకుంటున్నారు. ఇంకోండి ఈ ఫ్లోర్ అంతా అయితే ఇలా ఉందన్నమాట. చాలా నీట్గా హైజెనిక్గా చాలా బాగుంది. ఇదిగోండి ఇంకా ఈ ఫ్లోర్ అంతా అనమాట ఇంక ఇలా ఉంది. ఇంకా టైం అయింది కదా, ఇంకా లోపలికి అయితే వచ్చేసాము. లాస్ట్ చేశారంటండి మా వారు, పిల్లలతో ఇబ్బంది లేకుండా ఉంటుంది, కొంచెం అప్పుడప్పుడు లేచి నడిచినా లేచి నడిచినా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఇంకా లాస్ట్కి అయితే చేశారు. ఇంకా సీట్లు ఎక్కడ ఉన్నాయని ఎతికేస్తున్నాను. నేను చూసిన మూవీ కల్లా లాస్ట్ని కూడా చైర్సే ఉంటాయండి, కానీ ఇక్కడ మాత్రం అలా లేదు, సోఫాలు ఉన్నాయి. మళ్ళీ మా వారు వచ్చి కిందకి వెళ్దామంటున్నారు. మళ్ళీ ఐస్ క్రీమ్ ఏంటనుకున్నారా, వింటర్ కదా చిన్నపిల్లలు కదా అని ఒకటే తీసుకుంటే లోపలికి వచ్చినాకేమో నాకు కావాలి నాకు కావాలి అదని కప్పు కోసం కొట్టుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు సపరేట్ కావాలంట. మళ్ళీ కిందకు వచ్చి ఇంకో క్యూబ్ అయితే తీసుకున్నాము. ఇంకొండి వెనిలా ఐస్ క్రీము. ఈలోపు ఇక్కడ మా హంతల్లి అయితే ఆడుతుంటే, తల్లి ఆగు ఒక ఫోటో తీస్తానంటే ఆడుకునేది మరి అలా ఆగిపోయి నాకు ఫోటోకి ఫోజులు ఇచ్చేయడం మొదలెట్టేసింది.
ఇంకా వచ్చి రాని ఫోజులన్నీ ఇస్తుందనమాట. నేను జస్ట్ అలా ఆమె ఒక రెండు మూడు ఫోటోలు అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకొని ఫైనల్గా లోపలికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఇంకా తింటూ మూవీ అయితే ఎంజాయ్ చేస్తున్నాడు.
ముఫాసానేమన్నా వదలనంట, అనాథ అనొద్దు అంట, నాన్నలా చూసుకుంటా. ఇంకొకసారంటే తంతా అదే బడ్డయినా. దమ్ముంటే చెయ్యేసి చూడు, ఆహారమవుతాడు వాడు, ఎవరిని వదిలేది లేదు. తను ఎక్కడా?
మళ్ళీ ఈలోపు ఇంటర్వెల్ టైం అయిందండి. పాప్కార్న్ తీసుకోవడం కోసం అయితే వచ్చాము. పాప్కార్న్ తీసుకొని వెళ్ళి ఇక మూవీ చూస్తూ ఇక అది తింటూ ఎండ్ చేసాము. మనకేమో కానీ పిల్లలకైతే నచ్చిద్దండి, ఎందుకంటే యానిమల్స్ కదా, పిల్లలైతే బాగా మంచిగా ఎంజాయ్ చేస్తారు, చూస్తారు. మనకేమో కానీ. ఇంకోండి ఫైనల్గా పైనుండి తీస్తున్నాను అనమాట. ఇలా ఉందన్నమాట. ముందు పైనుండి చూస్తున్నాను, లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ఓకే, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. బాయ్.